voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై సంవత్సరం సెప్టెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా meena rasi వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. meena rasi అనగానే పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం meena rasi కింద పరిగణిస్తాం. ఈ meena rasi వారికి ఈ మాసంలో ప్రధాన గ్రహాలు గురుశనులు దశమ కేంద్రంలో సంచరిస్తున్నారు. రెండవ ఇంట కుజుడు సంచారం చేస్తున్నాడు. పంచమంలో శుక్రుడు, అలాగే షష్ఠ స్థానంలో తదుపరి సప్తమ స్థానంలో రవి సంచారం చేస్తున్నాడు. ఇక్కడ ఈ గ్రహస్థితి ఏదైతే ఈ సెప్టెంబర్ మాసంలో ఉందో అది చాలా అరుదైన అత్యంత గొప్పదైనటువంటి గ్రహస్థితి ఈ మాసంలో జరుగుతోంది. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే గురుడు తన స్వక్షేత్రంలో ధనుసు రాశిలో సంచరిస్తున్నాడు. కుజుడు కూడా స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. చాలా కాలం పాటు రవి కూడా స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. బుధుడు తన సొంత క్షేత్రము మరియు ఉచ్చ క్షేత్రమైనటువంటి కన్యలో సంచారం చేస్తున్నాడు. సెప్టెంబర్ ఇరవై మూడవ తారీఖు నుంచి రాహుకేతువులు వారి యొక్క ఉచ్చ క్షేత్రాలైనటువంటి వృషభంలో, వృశ్చికంలో సంచరిస్తున్నాడు. ఈ గ్రహస్థితి ఈ మాసంలో అత్యంత అరుదుగా వచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి, అత్యంత గొప్పదైన గ్రహస్థితి. మూడు గ్రహాలు స్వక్షేత్రంలో, మూడు గ్రహాలు ఉచ్చ క్షేత్రాల్లో సంచరించడం అనేటువంటిది అత్యంత అరుదైన శుభప్రదమైనటువంటి గ్రహస్థితి. ఇది ఈ meena rasi వారికి ఎలా ఉంటుందంటే ఒక్క ముక్కలో చెప్పాలంటే పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉంటుంది. మీది మిక్కిలి ముఖ్యంగా ఇంత అనుకూలమైన గ్రహస్థితి గడిచిన కొన్ని సంవత్సరాల కాలంలో ఎప్పుడూ కూడా meena rasi వారికి రాలేదు. అంత అరుదైన అద్భుతమైనటువంటి గ్రహస్థితిగా ఈ meena rasi వారికి ఇది చెప్పవచ్చు. ఏ రంగాల వారికి ఎటువంటి అద్భుత అత్యద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది, ఏ రంగాల వాళ్ళకి కొద్దిపాటి ఇబ్బందుల్ని కలుగజేస్తుంది, ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అనేటువంటి విషయం గురించి కూలంకషంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ముఖ్యంగా ఈ గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే అత్యద్భుతంగా ఉంది, చాలా బాగుందని చెప్పాం. ఆర్థికంగా అత్యంత పురోభివృద్ధిని సాధిస్తారు. గతంలో చేసినటువంటి రుణాలని తీర్చివేయగలుగుతారు. రుణం అనేది లేకుండా చేసుకోవడానికి ఇది ఒక మంచి మహదవకాశంగా meena rasi వారికి తెలియజేయడమైంది. గతంలో మనోనిబ్బరాన్ని కోల్పోయారు, మానసికంగా స్థైర్యాన్ని కోల్పోయినటువంటి meena rasi వారు అత్యంత ధైర్య సాహసాలతో ఈ మాసం ముందడుగేసేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఎవరు ఏ వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో ఉన్నప్పటికీ వారు వారు వారి వృత్తుల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో చేసేటువంటి వ్యవహారాల్లో మంచి స్థితికి వెళ్ళడానికి ఇది పూర్తిగా అనుకూలించేటువంటి గ్రహస్థితిగా స్పష్టంగా చెప్పవచ్చు. ఇక కాంట్రాక్టర్స్, బిల్డర్స్, ఫైనాన్షియర్స్కి చాలా అద్భుతంగా ఉంది. రొటేషన్ బాగుంటుంది, ఆర్థిక అభివృద్ధి బాగా ఉంటుంది. meena rasi వారు బంగారం, వెండి వర్తకాలు చేసేటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలమైన పరిస్థితి గోచరిస్తోంది. కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి కోరుకున్న స్థానాలకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. వారు కోరుకున్న విధంగా పూర్తి స్థాయిలో జరగాలంటే సెప్టెంబర్ ఇరవై మూడు తర్వాత ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా శుభ ఫలితాలని పొందగలుగుతారు. meena rasi విద్యార్థులకి మంచి అవకాశం, చక్కటి విద్యాభివృద్ధి గోచరిస్తోంది. మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీలకి వారి కుటుంబ రీత్యా, వారి కుటుంబ పరిస్థితుల రీత్యా చక్కటి శుభవార్తలు వింటారు. బంధుమిత్రుల వల్ల కానీ, సోదర వర్గం వారి వల్ల కానీ చక్కటి సహాయ సహకారాలను పొందగలుగుతారు. ఇంటిలో తలపట్టేటువంటి శుభకార్యాలు ముందడుగు పడతాయి. చక్కగా వారు కోరుకున్న విధంగా శుభకార్యాలని నిర్వర్తించగలుగుతారు. అవివాహితులైనటువంటి meena rasi వారికి వివాహ యోగ్యమైన కాలం. సంతానం కోరుకునేటువంటి వారికి సంతానం కలుగుతుంది. సంతాన పురోభివృద్ధి చాలా బాగుంటుంది. ఈ మీనరాశిలో ఉన్నటువంటి వారిలో స్త్రీ సంతానం కన్నా పురుష సంతానం యొక్క అభివృద్ధి చాలా బాగా ఉంది. ఇక ఈ మీనరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి, చిరు వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు కూడా అందరూ కొత్త కొత్త వ్యాపార వ్యవహారాలని, వాళ్ళ వ్యాపారంలో కొత్త పోకడల్ని సృష్టించి విజయపథంలో దూసుకు వెళ్ళడానికి చక్కటి అనుకూలమైనటువంటి గ్రహస్థితిగా ఈ సెప్టెంబర్ మాసాన్ని ఈ meena rasi వారికి స్పష్టంగా చెప్పవచ్చు. పన్నెండు రాసుల్లోనూ ఈ గ్రహస్థితి meena rasi వారికి అత్యంత అనుకూలంగా ఉంది. ఇక దశమ కేంద్రంలో ఉన్నటువంటి శని సంచారం వలన వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో కానీ ఆరోగ్య పరిస్థితిలో కానీ కొద్దిగా ఇబ్బందులు ఏర్పడతాయి. వాటికి సంబంధించినంత వరకు శనిగ్రహ దోష పరిహారాన్ని జరిపించుకోండి.
సెప్టెంబర్ ఇరవై మూడు వరకు రాహు యొక్క చతుర్థ స్థితి వల్ల మాతృ సంబంధమైనటువంటి వారికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. మరి ముఖ్యంగా మీ ఈ మీనరాశిలో ఉన్నటువంటి సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా మిత్రులు, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి అత్యద్భుతమైన అవకాశం అని చెప్పవచ్చు. ఎటువంటి కొత్త ప్రయోగమైనా చేసి చక్కటి సక్సెస్ కొట్టగలిగినటువంటి పరిస్థితిగా ఈ మాసంలో ఈ మీనరాశి వారికి గ్రహస్థితి గోచరిస్తోంది. ఇక మీనరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి రాజకీయ యోగం చాలా బాగుంది. మంచి పదవులు లభిస్తాయి. మీనరాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, అలాగే వారి యొక్క వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి చక్కటి అవకాశం. ఎవరైతే ఇటువంటి ప్రయత్నాలు చేస్తారో, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు ఎవరైతే వారి పదవిలో వాళ్ళ గోల్ని, వాళ్ళ యొక్క ఉద్యోగంలో వాళ్ళ యొక్క స్థితిని పెంచుకోవాలనుకుంటారో సెప్టెంబర్ ఇరవై మూడు తర్వాత ప్రయత్నం చేసేటట్లయితే మరింత శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఇక కోర్టు కేసుల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ వీరికి అనుకూలంగా తీర్పులు కావాలనుకుంటే సెప్టెంబర్ ఇరవై మూడు తర్వాత ప్రయత్నించండి. మీకు పూర్తి స్థాయి అనుకూల ఫలితాలు వస్తాయి. మరి ముఖ్యంగా తరచుగా ఈ మాసంలో ప్రయాణాలు చేస్తారు. ఆ ప్రయాణాల వల్ల మంచి లాభం కలుగుతుంది. మరి ముఖ్యంగా ఈ మాసంలో నూతన పరిచయాలు ఏర్పడతాయి. దైవబలం చాలా బాగుంది. మనల్ని నమ్మిన వారు మోసం చేసినా, మనం నమ్మిన వారు మోసం చేసినా ఈ మాసంలో మీనరాశి వారికి దైవబలం చాలా బాగుంది. ఈ దైవబలంతో చేపట్టినటువంటి ప్రతి వ్యవహారాన్ని విజయవంతంగా నడిపించగలుగుతారు. ఇక విద్యార్థులు వారి యొక్క విద్యాభివృద్ధి కోసం దక్షిణామూర్తిని స్మరించండి. వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారు సెప్టెంబర్ ఇరవై మూడు లోపల కొత్త కొత్త వ్యాపారాలని, కొత్త కొత్త బ్రాంచెస్ని స్టార్ట్ చేసేటట్లయితే మరింత శుభ ఫలితాలను పొందగలుగుతారు. మీనరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ఈ మాసంలో చేపట్టేటువంటి ప్రతి కార్యక్రమం విజయవంతం అవుతుందని చెప్పడంలో ఆశ్చర్యపడాల్సిన పరిస్థితి లేదు. ఇక కుటుంబ పరంగా మంచి శుభవార్తలు వింటారు. విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. తీర్థయాత్రలు చేస్తారు. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. మరి ముఖ్యంగా మీనరాశి వారికి కుటుంబ జీవనం చాలా బాగుంది. జీవిత భాగస్వామితో, వ్యాపార భాగస్వాములతో చక్కటి సఖ్యత ఏర్పడుతుంది. మీనరాశిలో ఉన్నటువంటి వారికి ఈ శనిగ్రహ దోష పరిహారం కోసం శనికి సంబంధించిన శాంతుల్ని పాటించండి. కొంతకాలం పాటు చతుర్థంలో రాహువు సంచరిస్తున్నాడు గనక రాహుగ్రహ దోష పరిహార శాంతుల్ని గనక పాటించేటట్లయితే మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు.
శనిగ్రహ దోషం పోవడానికి ప్రతిరోజు కాకికి ఆహారం పెట్టండి. మీ దగ్గరలో ఉన్న శనీశ్వరాలయంలో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. రాహుగ్రహ దోషం పోవటానికి మీ దగ్గరలో ఉన్న కనకదుర్గ అమ్మవారి దేవస్థానాన్ని సందర్శించి అమ్మవారికి మెరూన్ కలర్ కుంకుమతో పూజ చేయించి ఆ కుంకుమను గనక నుదుటిన ధరించేటట్లయితే ఆకస్మికంగా రాజయోగం కానీ, ఆకస్మికంగా ధనప్రాప్తి కానీ, ఆకస్మికంగా పదవి కానీ, ఆకస్మికంగా కోరుకున్నటువంటి పని కావటం కానీ ఈ మాసంలో జరిగే సూచనలు చాలా ప్రస్ఫుటంగా ఉన్నాయి. ఖచ్చితంగా ప్రయత్నించండి. మరొక రెమెడీ ఏమిటంటే రాహుగ్రహ దోష నివారణ కొరకు రాహు యొక్క ధాన్యమైనటువంటి మినువులతో గారెలను వండి చుట్టుపక్కల ఉన్నటువంటి పశుపక్షాదులకు పెట్టడం కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి పంచిపెట్టడం కానీ చేసేటట్లయితే రాహుగ్రహం యొక్క పూర్తి స్థాయి సత్ఫలితాలని పొందగలుగుతారు. మూడు గ్రహాలు ఉచ్చ స్థానాల్లో, మూడు గ్రహాలు స్వక్షేత్రాల్లో ఉన్నటువంటి అత్యద్భుతమైనటువంటి ఈ గ్రహస్థితిని మీనరాశి వారందరూ చక్కగా వినియోగించుకుని వారి యొక్క వారి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో అఖండమైనటువంటి విజయాల్ని సాధించాలని, మంచి ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.